హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన వెదర్ రిపోర్ట్ అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. మార్చి నెల ముందు నుంచే రాష్ట్రంలో ఎండల తీవ్రత అయితే అత్యంత అధికంగా ఉంటుంది. అయితే ఇప్పుడు ఏపీ ప్రజలందరికీ కూడా వాతావరణ శాఖ చల్లని శుభవార్తను అయితే అందించింది. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా వీడియో చూసిన ప్రతి ఒక్కరు దయచేసి ఒక లైక్ అయితే చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీ ప్రజలకు వాతావరణ శాఖ శుభవార్తను అందించింది. రాష్ట్రంలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. నిన్న దక్షిణ అంతర్గత కర్ణాటక పొరుగు ప్రాంతాల మీద సముద్ర మట్టానికి సగటు సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం అయితే ఏర్పడిందని అమరావతి వాతావరణ శాఖ అధికారులు అయితే వివరించారు. అంతేకాకుండా ఏపీలోని ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ పొరుగు ప్రాంతాల మీద సగటు సముద్ర మట్టానికి కూడా ఒకటిన్నర కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనం బలహీనపడిందని వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. వీటి ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో ఓ మోస్తరు వర్షాలు అలాగే పొగమంచు ఉంటాయని తెలిపారు. ఇక ఉత్తర ఉత్తర కోస్తాంధ్రలో ఒకటి లేదా రెండు చోట్ల తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. రాష్ట్రంలోని రాయలసీమ ప్రాంతం మాత్రం వాతావరణం పొడిగానే ఉంటుందని, అంటే ఆ ప్రాంతాల్లో వాతావరణం మాత్రం పొడిగానే ఉంటుందని అధికారులు అయితే వెల్లడించారు. మరికొన్ని ప్రాంతాల్లో అయితే కనుక తేలికపాటి వర్షాలు లేదా పొగమంచు ఉండే అవకాశం ఉందని అయితే వారు వివరించారు. ఎండల తీవ్రత అయితే కనుక తగ్గే అవకాశం ఉందని అయితే చెప్తున్నారు. అలాగే దక్షిణ కోస్తా ప్రాంతాల్లో కూడా పొగమంచు ఏర్పడే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ద్రోణి ఒకటి ఉత్తర ఛత్తీస్గఢ్, విదర్భ, తెలంగాణ మీదుగా ఉత్తర అంతర్గత కర్ణాటక సగటు సముద్ర మట్టానికి సున్నా పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల ఎత్తులో కొనసాగుతోందని హైదరాబాద్ వాతావరణ శాఖ కేంద్రం అయితే అధికారులు వెల్లడించారు. ఈ రోజు కింది స్థాయిలోని గాలులు దక్షిణ నైరుతి దిశ నుంచి తెలంగాణ రాష్ట్రం వైపుగా వీచే అవకాశాలు ఉన్నట్లు తెలిపారు. ఈ ప్రభావంతో రానున్న రెండు మూడు రెండు నుంచి మూడు రోజుల పాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా చల్లటి వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని, అందుకే ఎలాంటి హెచ్చరికలు అయితే జారీ చేయలేదని అధికారులు వివరించారు. సో ఇది ఫ్రెండ్స్ వెదర్ రిపోర్ట్ అయితే కనుక రానున్న రెండు మూడు రోజుల పాటు ఏపీతో పాటుగా తెలంగాణలో కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి వర్షాలు, అదేవిధంగా చల్లని వాతావరణం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే చెప్తూ ఉన్నారు. వీడియో తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.